పట్నంలో పల్లెటూరు పద్మాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం వీడియో తీసినాం కదా ఒకటి బ్లౌజ్ కటింగ్ సంబంధించి. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే హ్యాండ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇదిగోండి ఇక్కడ కుట్టేటప్పుడు ఏముంది, ఇట్లా నిటారుగా పెట్టినప్పుడు ఒక్క ముడత కూడా లేదు కదా. ఈ చంక భాగం దగ్గర ఈ హ్యాండ్ ఖర్చు బాడీ పార్ట్ ఖర్చు విడివిడిగా ఉండేవి ఈ విధంగా. ఇప్పుడు ప్రజెంట్ ఓల్డ్ మాస్టర్స్ కొంచెం ఏజ్డ్ మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు వెనకటికి హ్యాండ్స్ని ఎలా జాయింటింగ్ చేసేవాళ్ళు చంక దగ్గర ఒక్క ముడత కూడా లేకుండా అనేది ఇప్పుడు మీకు జస్ట్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. అయితే మనం రెగ్యులర్గా ఏం చేస్తాం, హ్యాండ్ని నార్మల్గా ఈ ప్రకారంగా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటాం కదా. ఆ చివరి నుంచి ఈ చివరికి కుట్టు వేసేసుకొని మొత్తం డబల్ స్టిచ్ అనేది వేసేసుకొని హ్యాండ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ఇట్లా హ్యాండ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నార్మల్గా సైడ్ జాయింట్ ఏ విధంగా ఉందో చూసుకొని దాని ప్రకారంగా సైడ్ జాయింట్ చేసేసుకుంటాం. అయితే హ్యాండ్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది కదా. హ్యాండ్ వేసుకున్న తర్వాత కస్టమర్కి చంక కింద ముడతలు ఉంటాయి. ఎందుకు అంటే మోచేతి వరకు హ్యాండ్ తీసుకుంటాం, లోపల వైపున ఖర్చు ఉంటుంది ఒక 2 ఇంచులు. సో దీనికి ఏం చేస్తామంటే హ్యాండ్ పైకి లేపినప్పుడు ముడతలు అట్లా ఏముండవు, హ్యాండ్ కిందికి దించినప్పుడు మాత్రం చంక దగ్గర సన్నటి ముడతలు అనేవి వస్తాయి. కొంచెం ఏజ్డ్ మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు వెనకటికి హ్యాండ్స్ని ఎలా జాయింటింగ్ చేసేవాళ్ళు చంక దగ్గర ఒక్క ముడత కూడా లేకుండా అనేది ఇప్పుడు మీకు జస్ట్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. అయితే చూడండి, మనం కిందాకలు ఏం చేసినాం, హ్యాండ్ జాయింటింగ్ చేసుకొని సైడ్ జాయింట్ అనేది చేసేసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ మాస్టర్స్ వెనకటికి మాస్టర్స్ ఎలా కుట్టేవాళ్ళు అంటే ఈ హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ హ్యాండ్ చంక రౌండ్ ఎంత ఉందో కరెక్ట్గా చూసుకొని కొలత తీసుకునేవాళ్ళు కదా. ఈ చంక రౌండ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇలా రబ్ చేసుకొని కరెక్ట్గా చివరి వరకు ఒక కుట్టు వేసేవాళ్ళు. ఒకటి కాదు 2 3 సైడ్ జాయింట్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఇదిగోండి ఇలా కుట్టి దీని పక్కన ఒక 2 లేదంటే 3 కుట్లు వేసేవాళ్ళు. ఇదిగోండి 2 ఒక 3 అనుకోండి, ఎన్నైతే అన్ని. ఇప్పుడు నేను జస్ట్ చూపిస్తున్నా కాబట్టి ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ పీస్కి సైడ్ జాయింట్ అయిపోయింది. నెక్స్ట్ బాడీ పార్ట్ తీసుకొని బాడీ పార్ట్ కూడా సేమ్ ఇదిగోండి చివరి నుంచి పెట్టేసుకొని నడుము లూజ్ ఎంత ఉందో నడుము లూజ్ దగ్గర ఒక కుట్టు ఇదిగోండి ఇలా. తర్వాత చంక రౌండ్ వీళ్ళది కూడా అంతే, ఈ బాడీ పార్ట్లో కూడా చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని ఈ చంక రౌండ్ వరకు ఒక కుట్టు ఇదిగోండి ఇలా, ఒకటి లేకపోతే 2 ఇదిగోండి ఇలా. అంటే మళ్ళీ దీనికి అడ్జస్ట్మెంట్ అవన్నీ చేయడం ఉండదు, డైరెక్ట్గా మొత్తం ఇంకా సైడ్ జాయింట్ ఇదే అనమాట. ఇంకా దీనికి మళ్ళీ సైడ్ జాయింట్ విప్పడము అట్లాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు ఇలా బాడీ పార్ట్కు బాడీ పార్ట్, హ్యాండ్ పీస్కి హ్యాండ్ పీస్ సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ అనేది కుట్టేవాళ్ళు దీనికి. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ బాడీ పార్ట్ వచ్చేసి ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు హ్యాండ్ పార్ట్కి సైడ్ జాయింట్ చేసినాం కదా, ఈ హ్యాండ్ పీస్ని కరెక్ట్గా సీదా వచ్చేలాగా తీసేసుకోవాలి. ఇట్లా ఇదిగోండి ఇలా సీదా వచ్చేలాగా తీసేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని ఈ బాడీ పార్ట్ లోపల వైపు నుంచి పెట్టి కుట్టాలి. అయితే ఇక్కడ లోతు ఎటువైపునకు వస్తుంది అనేది కూడా చూసుకోవాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు back part round shape back part వైపునకు ఉంది. ఈ కింద ఫ్రంట్ లోతు తీసుకున్న భాగం కింద వైపున ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు హ్యాండ్ పీస్ని ఇదిగోండి ఈ లోపల ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనకి ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ చేసుకోవడం కోసం మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుంటాం కదా, ఈ ఘాటు పెట్టుకున్నది షోల్డర్ జాయింట్. ఇదిగోండి ఈ రెండు కూడా సమానంగా వచ్చేలాగా ఇలా పెట్టి ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ చంక రౌండ్, ఈ హ్యాండ్ పీస్ చంక రౌండ్. ఇదిగోండి ఇలా ఈ రౌండ్ షేప్ మళ్ళీ ఈ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కార్నర్స్ కూడా సేమ్ ఒకే సమానంగా ఇదిగోండి కార్నర్కి వచ్చేలాగా పెట్టేసుకొని ఈ రౌండ్ షేప్ మొత్తాన్ని కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. అయితే ఈ పద్ధతి వచ్చేసి మనం ఇప్పుడు ఏం కుట్టట్లేదండి, మా నార్మల్గా హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ అనేది లాస్ట్లో చేసుకుంటాము. బట్ ఈ పద్ధతి ఇంతకు ముందు కుట్టేవాళ్ళు. సో దీనివల్ల ప్లస్ పాయింట్ ఉంటుంది, మైనస్ పాయింట్ ఉంటుంది, రెండు కూడా చెప్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. కరెక్ట్ ఇదిగోండి ఇలా కుట్టేటప్పుడు ఈ చివరన చంక భాగాలు ఇదిగోండి జాయింట్ ఉంది కదా, జాయింట్లు రెండు సమానంగా రావాలి. ఇట్లా ఇట్లా సమానంగా వచ్చేలాగా పెట్టి ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఖర్చుని ఇట్లా ఫోల్డింగ్ చేసేసేయాలి. ఈ ఖర్చుని కింద వైపునకి, హ్యాండ్ పీస్ ఖర్చుని పై వైపునకి ఇదిగోండి ఇలా పెట్టేటప్పుడు ఈ ఖర్చు ఇటువైపునకి ఇదిగోండి ఇలా ఇలా ఉంచేసి ఇక్కడ జస్ట్ ఒక పావించ్ మాత్రం అట్లా ఉంచుకొని ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ ఇదిగోండి ఈ రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్ కూడా కరెక్ట్ ఇట్లా పట్టేసుకొని మనకి భుజం జాయింట్ ఇక్కడ నుంచి కదా స్టార్ట్ చేసుకున్నాం, ఈ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్. ఇదిగోండి ఇలా ఇలా కరెక్ట్గా పై నుంచి ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా కుట్టిన తర్వాత ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో ఇదిగోండి కనిపిస్తుంది ఈ రౌండ్ షేప్, ఈ రౌండ్ షేప్ మొత్తానికి డబల్ స్టిచ్ వేసేసుకుంటారు. అయితే ఇప్పుడు నేనేం వేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నా ఎలా కుట్టేవాళ్ళు అని చెప్పి. ఇప్పుడు ఇదిగోండి రౌండ్ షేప్ ఉంది కదా, body part round shape, hand round shape ఇలా మొత్తం కుట్టిన తర్వాత పైకి తీసేసరికి ఇదిగోండి ఈ విధంగా వచ్చేది. రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా జాయింటింగ్ అనేది వచ్చేసేది. అయితే నాకు కుట్టడం వల్ల ప్లస్ పాయింట్ ఏంది, మైనస్ పాయింట్ ఏంది అంటే మనకి ఇప్పుడు చంక భాగం ఉంది కదా, ఈ చంక భాగం దగ్గర ఈ హ్యాండ్ ఖర్చు బాడీ పార్ట్ ఖర్చు విడివిడిగా ఉండేవి. ఈ విధంగా ఇలా విడిగా ఇది దీనికి ఇది దీనికి వేరువేరుగా ఉండేవి. ఇలా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే హ్యాండ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇదిగోండి ఇక్కడ కుట్టేటప్పుడు ఏముంది, ఇట్లా నిటారుగా పెట్టినప్పుడు ఒక్క ముడత కూడా లేదు కదా, కస్టమర్ వేసుకున్న తర్వాత కూడా ముడత అనేది రాదు. ఎందుకంటే ఇక్కడ ఖర్చులు అనేవి వేరు వేరుగా ఉన్నాయి. దీని ఖర్చు దీనికి లోపలికి ఉంటుంది, ఈ ఖర్చు బయట వైపునకు ఉంటుంది. అది ఇలా మడత పెట్టినట్టుగా ఇట్లా పెట్టి కుట్టేవాళ్ళు. అయితే దీనివల్ల ఏంటంటే చంక హ్యాండ్ అనేది వేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ షేప్ ఎక్కడ కూడా ఒక్క దగ్గర ముడత లేకుండా, చంక దగ్గర ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉండేది. బాడీ పార్ట్ కూడా ఒక్క దగ్గర కూడా ముడత రాకుండా నీట్గా ఉండేది అనమాట. అయితే దీనివల్ల ఈ ప్లస్ పాయింట్ ఉంది కదా, సో మైనస్ పాయింట్ ఏంది దీనివల్ల అంటే ఈ బ్లౌజు వేసుకున్నప్పుడు ఈ కస్టమర్కి ఈ బ్లౌజు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేది, ఒక్క ముడత కూడా లేకుండా కరెక్ట్ వచ్చేది. అయితే ఒకవేళ ఈవిడ కొంచెం లావైనా కొంచెం సన్నంగా అయినా ఈ బ్లౌజు టైట్ లూజు చేయాలి అంటే చంక దగ్గర ఏమాత్రం చేయడానికి రాదు. అప్పుడు ఏంటంటే హ్యాండ్ అంతా విప్పాలి. హ్యాండ్ అంతా విప్పి అప్పుడు హ్యాండ్ చంక రౌండ్ అంటే ఇప్పుడు ఈమె సన్నంగా అయిపోయింది అనుకోండి సపోజ్, అప్పుడు చంక రౌండ్ అంతా తగ్గిపోతుంది. ఆ చంక రౌండ్ ఎంత ఉందో మళ్ళీ హ్యాండ్కి సైడ్ జాయింట్ విడిగా చేసుకోవాలి, బాడీకి సైడ్ జాయింట్ విడిగా చేసుకొని అప్పుడు ఆ రౌండ్ షేప్ మొత్తాన్ని మళ్ళీ కుట్టాల్సి ఉంటుంది. అది ఇంట్లో ఉండి వాళ్ళు చేసుకోవడానికి రాదు, మళ్ళీ టైలర్ షాప్కి వచ్చి టైలర్ దగ్గరకు వచ్చి ఆ పని చేయించుకోవాలి. సో ఇది ఒక మైనస్ పాయింట్ అనమాట. కొంచెం లావైనా కొంచెం చిక్కినా ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేది కాదు. కానీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ప్రకారంగా కుడితే మాత్రం ఒక్క ముడత రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేది. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ పద్ధతిలో కాకుండా మనం కుట్టే పద్ధతిలోనే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ సైడ్ కుట్టినాం కదా, నార్మల్గా హ్యాండ్ జాయింటింగ్ చేసుకొని సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనకి చంక దగ్గర ముడతలు వస్తాయి. ఇప్పుడు ఈ పద్ధతిలో కుట్టినాం కాబట్టి ఇట్లా తిరిగేసేసరికి ముడతలు వస్తాయి. అలా ముడతలు రాకుండా చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో దీనివల్ల హ్యాండ్ ముడతలు రావు. అదేవిధంగా ఒకవేళ ఇది లూజు టైట్ ఉన్నా కూడా సైడ్ జాయింట్లో మనకు ఒక కుట్టు విప్పడం కానీ ఒక కుట్టు ఎక్స్ట్రా వేయడం కానీ చేసుకోవచ్చు. దాంట్లో లాగా కాకుండా ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట. కాకపోతే ఇప్పుడు ఇలా వేసుకున్నప్పుడు ముడతలు వస్తాయి కదా, ఈ ముడతలు రాకుండా ఇప్పుడు సైడ్ జాయింట్ ఏం చేస్తాం, మనకి ఇక్కడ వరకు కుట్టు వేసుకొని ఒక 2 ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం. ఎక్స్ట్రా కుట్లు వేసుకున్న తర్వాత ఏదైతే ఇక్కడ కుట్టు ఉందో ఈ కుట్టును ఇప్పుడు మనం విప్పదీసేసుకోవాలి. ఇలా నీడిల్ తీసేసుకోండి. ఏది నార్మల్గా థ్రెడ్ రిమూవర్ ఉంటుంది కదా, ఇది తీసేసుకొని కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ కుట్లు మొత్తం కూడా విప్పదీసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఇటువైపున కూడా సేమ్ ఇటువైపున తిప్పేసుకొని ఈ మూడో కుట్టు ఏదైతే ఉందో లాస్ట్ కుట్టు, అట్లా అని చెప్పి దీనికి 5-6 కుట్లు ఉండొద్దు, మళ్ళీ 3 కుట్లు మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇదే ఫైనల్. కొంచెం లూజ్ అయింది అనుకోండి, లావ్ అయిందంటే ఈ కుట్టు విప్పదీసేస్తే ఈ కుట్టు ఉంటుంది, ఇంకొంచెం లావ్ అయినా కూడా ఈ కుట్టు వరకు ఉండాలి. ఒక 3 కుట్లు మాత్రమే ఉంచాలి, మిగతా ఎక్కువ కుట్లు వేయొద్దు ఇట్లాంటి అడ్జస్ట్మెంట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇది మొత్తం కూడా థ్రెడ్ విప్పదీసేసుకుందాం ఈ కుట్లన్నీ కూడా. ఇదిగోండి ఇలా కుట్లు విప్పదీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి దీన్ని విడిగా తీసేసుకోండి. హ్యాండ్ పీస్కి హ్యాండ్ పీసు, బాడీ పార్ట్కు బాడీ పార్ట్ విడిగా తీసుకొని ఈ ఖర్చుని ఇదిగోండి ఈ విధంగా లోపలికి నొక్కేసి ఒకసారి ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ చివరిన ఒక కుట్టు వేసేసుకోవచ్చు ఇలా. తర్వాత ఏది ఇది బాడీ పార్ట్. ఇప్పుడు హ్యాండ్ పీస్ ఉంది కదా, హ్యాండ్ పీస్ కూడా సేమ్ ఇదిగోండి ఈ ఖర్చులు రెండు కూడా ఇలా విడిగా దూరంగా తీసేసుకొని ఇక్కడ కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి.
ఈ విధంగా. అంటే మనకేంది ఇప్పుడు ఈ రెండు కూడా విడివిడిగా తీసేసుకున్నాం కాబట్టి ఈ బ్లౌజు కస్టమర్ వేసుకున్నప్పుడు ఇలా ఇదిగోండి ఇలా హ్యాండ్ అనేది కింది పెట్టేసరికి ఈ కుచ్చులు అన్నీ కూడా ఇప్పుడు కుట్లు విడివిడిగా ఉన్నాయి కాబట్టి ఇది ఇలా ఒకదానిపైన ఒకటి వచ్చి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చంకద కింద భాగంలో ముడతలు అనేవి రావు. ఎక్కువ మట్టుకి ముడతలు ఎవరికి వస్తాయంటే ఇలా ఎల్బో హ్యాండ్ తీసుకునే వాళ్ళకి, మీడియం హ్యాండ్ తీసుకునే వాళ్ళకి ఇక్కడ చంక భాగం దగ్గర ముడతలు వస్తాయి. వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకునే వాళ్ళకి ఇక్కడ చిన్నగా ఉంటుంది, కొంచెం ఖర్చు గింతే ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు. మీడియం హ్యాండ్ తీసుకునే వాళ్ళకి ఇంత పెద్ద ఖర్చు ఉంటుంది, అంటే దాదాపు ఒక 5 ఇంచుల వరకు ఉంటుంది. ఇలా ఎల్బో హ్యాండ్ తీసుకునే వాళ్ళకి 7-8 ఇంచుల లెంత్ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి చంక కింద ముడతలు వస్తాయి. అందుకోసం ఇలా ఈ కుట్టు ఏదైతే ఉందో ఫైనల్ కుట్టు ఇక్కడి నుంచి ఎక్స్ట్రా ఉన్న ఈ పీసులని విప్పదీసి బాడీ పార్ట్ హ్యాండ్ పీస్ దేనికి దానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది వేసేసుకోండి. ఒక రఫ్ కుట్టులాగా వేసేసుకుంటే ఇప్పుడు ఈ కస్టమర్కి చంక దగ్గర హ్యాండ్ కింది కన్నా కూడా ఒక్క ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ వీళ్ళు లూజు టైట్ ఉన్నా కూడా సైడ్ జాయింట్ అడ్జస్ట్మెంట్ చేసుకొని సరి చేసుకోవచ్చు. సో ఈ పద్ధతి అనేది ఫాలో అవ్వచ్చండి. అయితే వెనకటికి ఈ పద్ధతిలో కుట్టేవాళ్ళు. అయితే దీని గురించి నన్ను పట్నంలో పల్లెటూరు పద్మాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం వీడియో తీసినాం కదా ఒకటి బ్లౌజ్ కటింగ్ సంబంధించి. అప్పుడు ఆంటీ చెప్పింది అనమాట, నా దగ్గర నేను ఇంతకుముందు కుట్టించే మాస్టర్ ఈ విధంగా కుట్టేవాళ్ళు, నువ్వు ఒకసారి దీనిపైన వీడియో తీయి ప్రవీణ్ అని చెప్పి నాకు చెప్తే అప్పటి నుంచి ఇంకా నాకు టైం లేక ఇదిగోండి ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు. ఏంటంటే వెనకటికి ఈ విధంగా విడివిడిగా ఏ ఖర్చు ఆ ఖర్చు విడివిడిగా పెట్టేవాళ్ళు కాబట్టి ఈ రౌండ్ షేప్ దగ్గర ఎక్కడ కూడా ముడత వచ్చేది కాదు. బట్ ఇప్పుడు ఆ పద్ధతిలో మనం కుట్టలేం కాబట్టి మన ప్రాసెస్లో కుట్టి ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చంక కింద ముడత రాకుండా పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ చిన్న టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎల్బో హ్యాండ్ కానీ లేదంటే మీడియం హ్యాండ్ కానీ అదేవిధంగా లావుగా ఉన్న వాళ్ళకి ఈ అడ్జస్ట్మెంట్ అనేది చేయండి. అదేవిధంగా ఇంత ఎల్బో హ్యాండ్ ఉండి లావుగా ఉన్న వాళ్ళకి ఖర్చు 1.5 మాత్రమే ఉండేలాగా చూసుకోండి. ఖర్చు ఒకవేళ ఎక్కువ ఉన్నా కూడా చంక కింద ముడతలు వస్తాయి. 1.5 మాత్రమే ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ చంక దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఓకేనా? అయితే హ్యాండ్ మొత్తం ఈ విధంగా ఈ ప్రాసెస్ కుట్టడం కొంచెం ఇబ్బందేనండి. అట్లా కాకుండా నార్మల్ పద్ధతిలో కుట్టి ఇలా ఖర్చు విడదీసుకోవడం వల్ల చంక దగ్గర చాలా వరకు ముడతలు అయితే తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. మీరు మీ బ్లౌజ్కి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఫిట్టింగ్ ఎలా వచ్చింది, ఈ టిప్ యూజ్ అవుతుందా అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. ఓకేనా? అయితే ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎప్పుడైనా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching.